వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి మీద నమోదు చేసినటువంటి స్కిల్ డెవలప్మెంట్ స్కామ్, దాంతోపాటు ఇతర కేసుల్ని ఇప్పుడు కూటమి ప్రభుత్వం వెనక్కి తీసుకుంటున్నట్టు తెలుస్తుంది. దీని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్ర అభ్యంతరాలు కూడా వ్యక్తం చేస్తుంది. ఇది అధికార దుర్వినియోగమే అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు ఆరోపణ చేశారు. దీని మీద తాము కోర్టును కూడా ఆశ్రయిస్తామని చెప్పేసి ఆయన తేల్చి చెప్పాడు. అధికారంలో ఉంటే ఏమన్నా మాఫీ చేసుకోవచ్చు అనే లెక్కలో చంద్రబాబు నాయుడు గారు ముందుకెళ్తున్నాడు. అధికారాన్ని అడ్డం పెట్టుకుని అవినీతి కేసుల్ని, అన్ని అవినీతి కేసుల్ని మాఫీ చేసుకుంటున్నాడు చంద్రబాబు నాయుడు గారు. అవినీతి మురికిని అధికారంతో కడిగేసుకుంటున్నారని పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి ఫైర్ అయ్యాడు. ప్రజా ప్రయోజనం ఉంటే తప్ప కేసు విత్డ్రా చేసుకోవడానికి అవకాశం లేదని చెప్పేసి కోర్టు నిర్దేశించిన చంద్రబాబు నాయుడు గారు చట్టవిరుద్ధంగా వ్యవహరిస్తున్నాడని చెప్పేసి ఆయన మండిపడ్డాడు. చట్టం ఎవరికి కూడా చుట్టం కాదన్న ఆయన తన న్యాయవాదుల మీద తప్ప చట్టం మీద చంద్రబాబు నాయుడు గారికి నా నమ్మకం లేదు. ఆ విధంగా నమ్మకం ఉంటే ధైర్యంగా కేసులు ఎదుర్కోవాలని చెప్పేసి కూడా డిమాండ్ చేశారు. అసలు విచారణకే రాకుండా అధికార బలంతో అడ్డుకోవడం ఎలా? అలా అడ్డుకోవడంతో పాటు కేసులు విత్డ్రా చేసుకుంటే ఆయన శుద్ధపూస ఎలా అవుతాడని చెప్పేసి కూడా చంద్రబాబు నాయుడు గారిని నిలదీశాడు. ఇవన్నీ కూడా బెయిల్ రద్దుకు కారణాలే, దీని మీద ఖచ్చితంగా న్యాయ పోరాటం చేస్తామని చెప్పేసి ఆయన హెచ్చరికలు కూడా ఇచ్చాడు. అంతేకాదు, లిక్కర్ స్కామ్ మీకు అందరికీ కూడా తెలిసిందే. లిక్కర్ స్కామ్లో చంద్రబాబు నాయుడు గారు బెయిల్ మీద ఉన్నాడు. ఇప్పుడు ఆయన మీద ఉన్నటువంటి కేసుని ప్రజలు మర్చిపోయే విధంగా అదే లిక్కర్ సంబంధించి వైసీపీ నేతలను కూడా అరెస్ట్ చేసి దాన్ని వైసీపీ మీద నెట్టే కార్యక్రమం కూడా మొదలుపెట్టేశాడు చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా లిక్కర్ స్కామ్లో గత ప్రభుత్వ హయాంలో AP beverages corporation MD Vasudeva Reddy ఫిర్యాదుతో చంద్రబాబు నాయుడు గారి మీద కేసు నమోదు చేశారు. 2012 నుంచి 2015 వరకు A4 liquor షాపులకు ఉన్నటువంటి ప్రివిలైజ్ ఫీజు తీసేయడం వల్ల ప్రభుత్వానికి 2,984 కోట్ల నష్టం జరిగిందని చెప్పేసి వాళ్ళు గుర్తు చేశారు. దీంతోపాటు బార్లకు కూడా ప్రివిలైజ్ ఫీజు తీసేయడం వల్ల ప్రభుత్వ ఖజానాకి వేల కోట్ల రూపాయల నష్టం జరిగింది అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. రాష్ట్రంలో పిఎంకే డిస్టిలరీస్, విశాఖ డిస్టిలరీస్తో పాటు మరో మూడింటికి కలిపి మొత్తం 5 డిస్టిలరీలకు చట్ట వ్యతిరేకంగా చంద్రబాబు నాయుడు గారు ఆనాడు అనుమతులు కూడా మంజూరు చేశారు. ఇవాళ మార్కెట్లో కనిపిస్తున్నటువంటి president medal, boom boom beer వంటి బ్రాండ్ అన్నింటికీ చంద్రబాబు నాయుడు గారే కర్త కర్మ క్రియ. ఆయన హయాంలో, ఆయన ప్రభుత్వంలో ఉన్నప్పుడు తెచ్చినవే.
దీని ద్వారా వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ ఖజానాకే నష్టం కూడా కలిగించారని చెప్పేసి వాసుదేవరెడ్డి ఆనాడు సిఐడికి ఫిర్యాదు చేస్తే దాన్ని క్రైమ్ నెంబర్ 18/2023 కింద కేసు కూడా నమోదు చేశారు. తర్వాత పరిణామ క్రమంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం, తర్వాత ఏ విధంగా జరిగిందో మనందరం కూడా చూసాం. అదేవిధంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఫిర్యాదుదారు ఎండి వాసుదేవరెడ్డి అక్కడే పనిచేస్తున్న సత్యప్రసాద్ని భయపెట్టి వాసుదేవరెడ్డి ద్వారా కోర్టులో కేసు విత్డ్రా చేసుకునే విధంగా ఆ విత్డ్రాకి అభ్యంతరం లేదని చెప్పేసి లెటర్ ఫైల్ కూడా చేయించారు. ఇంతకంటే సాక్షులను ప్రభావితం చేయడం, బెదిరించడం ఉంటుందా? ఇవి బెయిల్ క్యాన్సిల్ చేయడానికి కారణాలు కావా అని చెప్పేసి పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు ఈరోజు ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. ఇంకా ఇలాంటి కేసులు ఎప్పుడు విత్డ్రా చేసుకోవచ్చు అనేది చట్టం నిర్దేశిస్తుంది. కేవలం సమాజానికి మంచి జరిగినప్పుడు మాత్రమే విత్డ్రా చేసుకోవాలి, కానీ మీ స్వప్రయోజనాల కోసం అధికారం మీ చేతిలో ఉందని విత్డ్రా చేయడం చట్టరీత్యా నేరం, అది చట్ట సమ్మతం కాదని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. దాంతోపాటు YSR Congress party legal team దీని మీద ఖచ్చితంగా పోరాటం చేస్తుంది. అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పులు చేసి ఆ తర్వాత వచ్చే ప్రభుత్వంలో కేసులు నమోదైతే మరలా వారికి అధికారం వచ్చిన రోజు కేసులు విత్డ్రా చేసుకుంటున్నారు. ఇది చట్టసమ్మతం కాదు. అప్పట్లో కేసు పెట్టినటువంటి వాసుదేవరెడ్డితో ఇప్పుడు విత్డ్రా చేయించడం సాక్షులను బెదిరించిన కిందకే వస్తుంది. ఇవన్నీ కూడా బెయిల్ రద్దు కావడానికి కారణమవుతాయని చెప్పేసి పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు తేల్చి చెప్పడం జరిగింది. ఆయన ఏదైతే చెప్పాడో అవన్నీ కూడా త్వరితగతిన ఫాలో అయ్యి తొందరగా కేసులు వేసి అవి ఏవైతే విత్డ్రా చేసుకున్నాడో చంద్రబాబు నాయుడు గారు వాటిని కూడా మళ్ళీ రీఓపెన్ చేయాల్సిందిగా ప్రజలందరూ కూడా కోరుతున్నారు. మరి ఈ చంద్రబాబు నాయుడు గారి కేసులు ఏ కొలిక్కి వస్తాయనేది చూడాలా. పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు, వైసీపీ లీగల్ సెల్ ఏ విధంగా న్యాయస్థానాల్లో పోరాటం చేస్తాయి అన్నది కూడా చూడాలి.